శ్రీ శ్రీ వసంత పంచమి మహాపర్వదినం ఈ రోజున మేళ్లచెరువు గ్రామంలో, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, త్రిశత్యాత్మక చండీపీఠం వారు లోక సంరక్షణార్థం విశ్వమానవ కళ్యాణం కొరకు వనదుర్గా అమ్మవారి యొక్క ప్రాంగణంలో అమ్మ సన్నిధిలో సరస్వతి అమ్మవారి యొక్క కృపా కటాక్షాల చేత సమస్త ప్రజలు కూడా షడ్విధ ఈతి బాధలు తొలగి సమస్త కళ్యాణం జరగాలి, ప్రజలంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి, వారి వారి పిల్లలకు విద్యార్థులకు చక్కటి సద్బుద్ధి సత్ప్రవర్తన కలిగి పరీక్షాయాం ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా యోగ్యతా సిద్ధ్యర్థం, అట్లాగే సమస్త ఆయురారోగ్య ప్రాప్త్యర్థం ఇక్కడ సరస్వతి అమ్మవారు మనకి సకల విద్యలకు తల్లి, విద్యాబుద్ధులు ఇస్తుంది అనుకుంటున్నాం. కానీ ఇక్కడ చెప్పినటువంటి హోమంలో రాజశ్యామల మాతంగి మహావిద్యా హోమంలో డెబ్బై రెండు మహామంత్రాలు ఉన్నాయి. ఈ డెబ్బై రెండు మహామంత్రాలు హోమం చేసినట్టయితే అమ్మవారు విద్యా బుద్ధులే కాకుండా సత్ప్రవర్తన కాకుండా తల్లి సకల విద్యలతో పాటు సద్బుద్ధితో పాటు సకల సకల ప్రతిబంధక నివృత్తి, మనకు వచ్చేటువంటి ఆటంకాలు ఉన్నా కానీ ఆ తల్లి తీసేస్తుంది చెబుతుంది. కనుక ఆ హోమాన్ని ఈ రోజున దేశ శ్రేయస్సు కోసం, రాజ్యాంగం సుభిక్షంగా ఉండాలి, పాలకులు చక్కటి పరిపాలన అందించాలి, ప్రజా పాలకులు అట్లాగే ప్రభుత్వ అధికారులు. వెనకటి రోజుల్లో రాజులు, మహారాజులు, చక్రవర్తులు, సార్వభౌములు ఉండేవాళ్ళు. వాళ్ళు దేశం సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేవాళ్ళు. మనకి వేదంలో కూడా ఉంది, అగ్నేరాప అద్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నా పురుష. ఈ సృష్టి మొత్తానికి క్రమం ఏంటంటే యజ్ఞం. యజ్ఞం చేస్తేనే వర్షం పడుతుంది, వర్షం పడితేనే ఆహార ధాన్యాలు పండుతాయి, ఆహార ధాన్యాలు ప్రజలు స్వీకరిస్తేనే రక్త ధాతువులతోని వీర్య కణాలతోని భార్యాభర్తల సంభోగంతో సత్ ప్రవర్తన అనేటువంటి సుపుత్రులు కలుగుతారని చెప్పి శాస్త్రం చెబుతుంది. మూలం యజ్ఞం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ. అటువంటి యొక్క శ్రీకృష్ణ పరమాత్మ గీతలో కూడా చెప్పాడు, ఎక్కడైతే యజ్ఞం జరుగుతుందో అక్కడ వర్షం పడుతుంది. అటువంటి మహారాజులు యజ్ఞాలు యాగాలు నిర్వర్తించేవాళ్ళు దేశం సుభిక్షంగా ఉండటం కోసం. అటువంటి యొక్క ప్రజాపాలకులకు, ప్రభుత్వ అధికారులకు చక్కటి సద్బుద్ధి సత్ప్రవర్తన కలిగినటువంటి యజ్ఞాలు యాగాలు చేసి ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లడం కోసం వారి చక్కటి యొక్క స్థితి కలగాలని చెప్పని అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఆ యొక్క రాజశ్యామల మాతంగి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఈ రాజ్యాంగం, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా, దేశం కూడా, ఈ భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండి ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉండి ధర్మం నాలుగు పాదాల మీద నడవాలని సత్సంకల్పంతో అందరికీ సద్బుద్ధి సత్ప్రవర్తన కలగాలి అని చెప్పని చెప్పి జన్మల్లో కల్లా మానవ జన్మ దుర్లభం. ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ దుర్లభం. అటువంటి మానవ జన్మ ఎత్తాం. ఈ మానవ జన్మతోని మళ్ళా జన్మ రాహిత్యం కావాలి, మళ్ళా పుట్టాలి అనే సంకల్పం కోరిక రావద్దు. కనుకనే ఇటువంటి యజ్ఞాలు యాగాలు చేస్తూ భక్తి జ్ఞాన వైరాగ్యాలతో కలిగి ప్రజలంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని త్రిశక్త్యాత్మక చండీ పీఠం మేళచెరువు వారు ఈ రోజున రాజశ్యామల మాతంగి మహావిద్య హోమాన్ని నిర్వహించడం జరిగింది.
అంబశశిబింబవదనే కంబుగ్రీవే కఠోరకుచకుంభే అంబర సమాన మధ్యే శంబరిపువైరిదేహి మాం పాహి.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ప్రార్థిస్తున్నాను.
సర్వసిద్ధిప్రదే దేవి భక్తాన్ పాలయ పోషయ. అధిక్రావణోకారుషం విష్ణోరస్సుస్య వాజిన సురభినో ముఖాకిరత్ప్రణ ఆయోగం శిదారిషదో వర్ధనా స్నాపయామి. తస్య సంగతే అధిక్రావణో అకారుషం విష్ణోరస్సుస్య వాజిన సురభినో ముఖాకిరతు ప్రణ ఆయోగం శ్రీ తారిషతో. ఓం అంబశశిబింబవదనే కంబుగ్రీవే కఠోరకుచకుంభే అంబర సమాన మధ్యే శంబరిపువైరి దేహి మాం పాహి. విష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరదు ప్రణాయోగం సుదాశుదో దధ్నా స్నాపయామి. దధిస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. దేవో వసువితో స్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఇది ఆద్యేన స్నపయామి. ఆద్యస్నానానంతరం శుద్ధోదక స్నానం. ఆపో ఇష్టామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణా విచక్షతే యోవస్తివతమోరస తస్య భాజయతే అనః. శుక్రమసీతి ఆద్యం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వసు విదోత్పత్తిసిద్ధే పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఆద్యస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆద్యస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం తతః మధువాతారతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషతి మధునక్తముదోషసి మధుమత్పార్థివగుంరజ మధుద్యౌరస్తు మత్పితా మధుమాన్నో వనస్పతిర్ మధుమాగుం సూర్య మాధ్వీర్గావో భవంతు నః. శ్రీ రాజశ్యామలా దేవతాయ నమః. శ్రీ మాతంగి మహావిద్యా పరమేశ్వరీ దేవతాయ నమః. మధునా స్నాపయామి. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం. ఓం ఆపో ఇష్టామ యోగవస్థాన ఊర్జే దధాతన మహేరణ విచక్షసే యోవస్తిపతమోరస తస్య భాజయతే అన ఉషతీరివ మాతర తస్మారంగమామ ఓయస్య క్షయాయ జిన్వత ఆపో జనయధా జనః. శ్రీ రాజశ్యామలా దేవతాయ నమః. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం స్వాద.
వస్తుదియాయ స్వాదురింద్రాయ స్వామీతి నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమదాభ్య శ్రీ రాజశ్యామలా దేవతాయ నమః. ఇది చక్కెర స్నాపయామి. చక్కెర స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాకామేశ్వరి మహాకామేశ్వరి కామాక్షి బ్రహ్మ విద్యా లలితా మహాసుందరి పరాభట్టారిక శక్తి పంచాయతన పూర్వక శ్రీ రాజశ్యామలా దేవతాయ నమః. ఇది చక్కెర స్నానం సమర్పయామి. తతః ఫలోదక స్నానం ఫలాపుష్పాయాశ్చ బృహస్పతి సుభూతార్థానం సుతరాపం విశ్వేశ్వరి జగద్ధాత్రి స్థితి సంహారకారిణి నిద్రాం భగవతీం విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంహారకారిణీం నిద్రాం భగవతీం ప్రోం ఓం అహం రుద్రే వివస్వరామ్యామాదిత్యసృష్టి అహం విప్రాస్నాం అహం దదాస్వామే అహం దాత్రీ సంగమనీ వసుందాం ధృతి ధమా యజ్ఞానాం బ్రహ్మా దేవాభ్యదుః పురుషాం భూయాశీలి మయా సువర్ణప్రియోత్తం బంధభవాన్ దేవీ యం కామయే తంతముగ్ధం గుంతం బ్రహ్మానం గుంతం అహం రుద్రాయ చంద్రాసనం అహం జనాయ సమంద్రణం అహం శ్రీ కర్మఫలే విష్టాం దుర్గాం దేవీ శరణమాం వాకం బోధ్య విదాసనాను ఇదం కామానం దేవ పరప్రదుర్గామిశ్వాదేవో అతిదురితాచిగ్నిః కృష్ణోషికమేభ్యో దర్శనార్థహోత అన్యస్య సత్యే కాంచాగ్నికర్మం ప్రేత్వా సబ్జం భగవాన్ విశ్వ గోభిర్దుష్టమేయో విచిత్రం విష్ణు సంచర్యమ నాగస్య పుస్తమభిసంవసానో వైష్ణవీర్లోకయమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సహస్రబ్రహ్మాదేవి శతమూల ఇదాంకుర సర్వగం భర్తవే పాపం దూర్వాదుష్వ ప్రణాశని కాండాత్ కాండాత్ ప్రరోహంతి పరుష పరుష పరి దేవానాం సూర్యే కృష్ణ సహస్రేణ శతేన చ శతేన ప్రతనోసి సహస్రేణ ద్రోహతి తస్యాస్తే దేవీ సఖే ఇదేమ అంచామి అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే సుందర శిరసా ధారయిష్యామి యస్మాం పదే పదే నమో హరే హిరణ్యరూపాయ హిరణ్యవర్ణాయ హిరణ్యపతయే అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః. అతగం సత్యం పది నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణామివాన్ హిరణ్యవర్ణాం హిరణ్య సువర్ణ
భూషితాంగీ మధుమతముదితా నీపమాల్యాబ్జవేణీం సద్వీణాం శోణచేలాం మృగమత తిలకాం మందురే ఇందురే కావతంసాం కర్ణోత్శంఖపత్రాం స్మితమధుర సాధకస్య దాత్రీం ధ్యాయేద్దేవీం శుకాభాం కమగమ సత్యాస్య పాత్రే లం ప్రతీతత్వాత్మకం దీపం పరికరం అమృతోపహార నైవేద్యం పరికల్పయామి నమః స్వాహా.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమో భగవతి రాజమాతంగేశ్వరి సర్వజనమనోహారిణి సర్వముఖరంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టవశంకరి సర్వసత్వశంకరి సర్వలోకవశంకరి అభీష్టం మే సర్వజనం మే వశమాయ స్వాహ. ఓం క్లీం ఐం శ్రీం హ్రీం ఐం ఓం స్వాహ. ఓం ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి మాతంగి సర్వజన శంకరి స్వాహ. ఓం అంబశశిబింబవదనే కంబుగ్రీవే కఠోరకుజకుంభే అంబర సమాన మధ్యే శంబరిపువైరిదే మాం పాహి స్వాహ. కుందముకులాగ్రదంతాం కుంకుమ పంకేన లిప్తకుచభారాం ఆనీలదేహమంబాం అఖిలాండనాయకీం వందే స్వాహ. సరిగమ పదని సతాంతాం వీణా సంక్రాంతచారు హస్తాంతాం శాంతాం మృదలస్వాంతాం కుచభరతాంతాం నమామి శివకాంతాం స్వాహ. అరటతట ఘటిత చూటీ తాడిత తాళీ కపాల తాటంకాం అరటతట ఘటిత చూటీ తాడిత తాళీ కపాల తాటంకాం వీణావాదన వేళా కంపిత శిరసం నమామి మాతంగీం స్వాహ. యజమాన వీణారసానుషంగం ద్విజమోదరీ భృంగం కరుణాపూరితరంగం భజే మాతంగ కన్యకాపాంగాం స్వాహాం. దయమాన దీర్ఘనయనాం దేశిక రూపేణ సర్విదాభ్యుదయాం వాముకుచమీతాం వరదాం సంగీత మాతృకాం వందే స్వాహాం. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి స్వాహా. షటో సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం దుర్గాం దేవి మహేశ్వర్యం సర్వాభీష్టప్రదే యపుత్రసుఖీ భవేత్ ఏవం సంపూజ్యస్తు. శ్యామలా లక్ష్మీం సరస్వతీం సర్వాభీష్టప్రదే యపుత్రసుఖీ భవేత్. పుష్పాక్షతా జనమధ్యం దత్తం యాదృప్రము సంరక్షణం సభేక్ష మందారహారం యస్య స్మృత్యాది నామప్యాత్మయాది సద్యోంది మంత్రైరం క్రియాయనం భక్తినం పంచామృతాభిషేకం శ్రీ శ్యామలా అష్టోత్తర పూజనేన సుప్రీత్యాత్మో వరదా భవంతో. జయ బలో రాజశ్యామల మాతంగి మాతా కీ.
జై.
అంబ శశిబింబవదనే కంబుగ్రీవే కఠోర కుచ కుంభే అంబర సమాన మధ్యే శంబరిపు వైరిదేహి మాం పాహి. కుందముకులాగ్రదంతాం కుంకుమ పంకేన లిప్తకుచభారాం ఆనీలదేహమంబాం అఖిలాండనాయకీం వందే. సరిగమ పదని సతాంతాం సరిగమ పదని సతాంతాం వీణా సంక్రాంత చారు హస్తాంతాం
శాంతాం మృదస్వాంతాం కుచభరతాంతాం నమామి శివకాంతాం. అరటతట ఘటిత చూటీ తాడిత తాళీకపాల తాటంకాం వీణావాదన వేలాకంపిత శిరసం నమామి మాతంగీం. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమో భగవతి రాజమాతంగేశ్వరి సర్వే సర్వహారిణి సర్వముఖరంజని శ్రీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టవశంకరి సర్వసత్వశంకరి సర్వలోకవశంకరి అభీష్టం మే సర్వజనం మే వశమాయ స్వాహా. క్లీం ఐం శ్రీం హ్రీం ఐం ఓం.
పవిత్ర శివాజీ.
వీణావేణు సుఖస్యామే సర్వ విద్యాప్రదాయిని సర్వసిద్ధిప్రదే దేవి భక్తాన్ పాలయ పోషయాం. యాని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే మయి మేధాం మయి ప్రయాం మయి తేజో దదాతు మయి మేధాం మయి ప్రయాం మయి ఇంద్ర ఇంద్రియం దదాతు మయి మేధాం మయి ప్రయాం మయి సూర్యో భ్రాజో దదాతు. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతోర్ద త్రివేద సనప్రదుర్గా విశ్వానావే వజంతం దురితాచిగ్ని తామగ్నివర్ణాంతపదాజ్వలంతీం మయి రోచనీం కర్మఫలే దృష్టాం దుర్గాం దేవీ హుం శరణమహం ప్రపద్యే. సుధర్మసే నమః. అగ్నేత్వం పాలయాన్వ్యోస్మాన్ స్వస్మృతి దుర్గాని విశ్వా పోష్ట పృథ్వీ బహుళాన గురువీ భవాతోకాయతనయ విషయో విశ్వానినో దుర్గా జాతవేదశ్చందనాభ దుర్జాతి పరిషి అగ్నేయత్వన్మనసా గృణానో స్మాకం బోధ్యవిత తనూనాం పృతనాజితకం సామానముగ్ధమగ్నిం కుమేవ పరమాసస్తాదో సనప్రదుర్గాని విశ్వాక్షామద్దేవోతి దురితాచిగ్ని ప్రత్నోషి కమీఢ్యో అధ్వరేషు సనాక్షహోత నవ్యస్సత్సి స్వాంచాగ్నేతనూం ప్రయస్వ సభ్యం చ సౌభగమాయస్వ గోభిర్జుష్టమయోనిషిక్తంతవేంద్ర విష్ణు సంచరేమ నాగస్య పృష్టమపి సంవసానో వైష్ణవీం లోకయమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం వాగీశ్వర్యై చ విద్మహే విద్యావాసిన్యై ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. కావోరు పాదాలుచ్యేతే ఆపచ్చసిద్ధాని చిక్నీ సవసమే గృహే దేవీం మాతంగీం వాసయ మే కులే. చందనాం విశ్వానినో దుర్గా జాతవేదశ్చిం ధుందనావాదుర్గాదిపృషి అగ్నేయస్త్రిమన్మనసా గృణానో పాకం బోధ్యవితా తనూనా చందనాగర కర్పూర తాళ గుగ్గులు సంయుతం ధూపం గృహాణ దేవేశి. ఓం వింధ్యాచల్నివాసిని గుగ్గులం గురు సంయుక్తం గంధాగ్నం సమన్వితం ధూపం గృహాణ లక్ష్మీ త్వాం విష్ణుపత్ని నమో నమః. నమస్తే రాజమాతంగీ నమస్తుభ్యం నమోస్తుతే. నామ్నామష్టోత్తరం పుణ్యం శ్యామలాయ ఇతీనితం.
ప్రజ ప్రజపేభ్యో నరో భక్త్యా సర్వపాపైర్విముచ్యతే. వాద్యాచష్టే సర్వశస్త్రాణి మహావాగీశ్వరి భవేత్. నుకృచ్ఛ వనమాత్రేణ గుహ్యాద్దే చతుష్టయం సర్వలోకాన్వాసితం విష్ణుయోర్భవేత్. లభతే మహతీం లక్ష్మీం దైవై తేన యది దుర్లభం. అనిమాది గుణైశ్వర్యం దశ జాతిస్మృత శరద్గంధి సర్వ విద్యాహృదే ప్రాప్నోతి పరమం జ్ఞానం సర్వదా సుఖమశ్నుతే. సర్వత్ర స్వ భయేత్పూజ్య సర్వత్ర విజయీ భవేతు. భూత ప్రేత పిశాచాది భయతస్య న జాయతే. మహతీ కీర్తిమాప్నోతి లభేద్యోగ్య మనుత్తమం. ఘటికా పాదుకా కన్యా మంగళాని భవేన్నిత్యం మహాపండితో భవేత్. లభతే మహదాయుష్యం లోక సమ్మోహనో భవేతు. అభాం దత్తే మహాదేవ రూపం నాత్ర విచారణం. శ్రీ శ్యామలా శత అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణ పూజాం సమర్పయామి. యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం పుసనాజితకం సహమానముద్యమర్దితం సువేమ పరమాత్మధత్తాదు తన దుర్గాని విశ్వారక్షామద్దేవో అతిదురితాచ్యగ్ని భక్తసూత్రకృతాం వర్తిం కర్పూరాజ సంయుతాం దీపం గృహాణ సుజ్వలాం దేవీ శ్యామలాదేవి నమోస్తుతే. కపిలాకృత సంయుక్తం దీపకార్పణ సంయుక్తం కర్పూర సంయుక్తం సర్వబంధ విమోచనం అజ్ఞానాధ్వాంత విధ్వంస కర్మదక్షే సరస్వతి స్నేహవర్తి స్నేహవర్తి సంయుక్తో దీపోయం ప్రతిగృహ్యతాము. దీపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం దదాతి. ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య రామాన్ కృత్వా యోజనాస్తే. ఓం ఆనంద కర్దమస్య పుత్ర స్వయం శ్రీదేవి దేవతా. ఓం ఆమాం మేధా సురభిర్విశ్వరూపా హిరణ్యవర్ణ జగతి జగమ్యా ఊర్జస్వతి పయసా దుర్లమాన సామాం మేధా స్వాహా. శ్రీ మహాకామేశ్వరి మహాకామేశ్వరి కామాక్షి దివ్యకర్పూరాంగమంగళం నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోతి.